ధర్మ పరిరక్షణ కోసం శ్రీకృష్ణుడు చూపిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచించారు. గోదావరిఖని యాదవ సంఘం ఆధ్వర్యంలో శనివారం రాత్రి స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు Vaddapalli Ramchander, ACP Maratha Ramesh, traffic ACP శ్రీనివాస్లతో కలిసి మాట్లాడారు. కృష్ణ భగవానుడు అందరికీ మార్గదర్శకుడని ఆయన సూచించిన మార్గాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని కోరారు. ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడిని గుడిని నిర్మిస్తానని ప్రకటించిన ఎమ్మెల్యే పారిశ్రామిక ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని చేపట్టి ఆధ్యాత్మిక సందడిని రేకెత్తించారు. వేడుకలలో భాగంగా పలువురు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ విశేషంగా అలరించాయి.
GNSS.
రాధను చూశాడే.
అందరూ చెప్పినారు. మా రామచంద్ర అన్న శ్రీకృష్ణుడి భగవద్గీతలో చెప్పినట్టుగా ఆ శ్లోకాలతో పద్యంతో సహా వివరంగా చెప్పిండు. ఒక్క మాట ఆ దేవుడి గురించి చెబుతా. శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉన్నాడు. మహాభారతంలో 5గురు పాండవులు 100 మందిని దుర్మార్గాన్ని ఓడించారు. దీంట్లో ఏముందంటే నిజాయితీ ధర్మం వైపు ఎప్పుడు ఉండేవాడే ఆ కృష్ణుడు నేర్పించిన పని. మరి నేను కృష్ణుడిని తప్పకుండా ఫాలో అవుతున్నా.
100కు 100% ఫాలో అవుతున్నా. మా రియాజ్ భాయ్కి చెప్పిన, అన్నా దుర్మార్గులు ఎవరున్నా సరే, అక్రమదారులు ఎవరున్నా సరే, వాళ్ళు 100 మంది కావచ్చు, 1000 మంది కావచ్చు, ఎదురు పోరాడతా అని చెప్పినా, పోయిన 10 సంవత్సరాలు పోరాటం చేసినా ఇలా శ్రీకృష్ణుడు వదిలిండు, అందరి పని పడుతున్నాం. ఇవాళ పేద ప్రజలకి, మంచి వాళ్ళకి సంక్షేమాన్ని ప్రతి ఒక్క కార్మికునికి అందించే కార్యక్రమం, మన నగరాన్ని కాపాడుకునే ప్రయత్నం, కాలుష్యంతో నడిబొడ్డున మైనింగ్లు తెచ్చి ఇవాళ ఈ నగరం గల్లంతు చేసే ప్రయత్నం బొందలగడ్డ చేస్తే ఇవాళ నగరాన్ని మారుస్తా ఉన్నామని చెప్పి గర్వంగా చెప్తున్నా. దానికి ఆ శ్రీకృష్ణుడే ఇచ్చినటువంటి ఏమంటారు శక్తి, ఆయన ఇచ్చినటువంటి ఆలోచన. శ్రీరాముడులంతా మంచోడిని కాదు, కానీ డెఫినెట్ గా కాదు, శ్రీకృష్ణుడిలాగా ఆయన చూపించిన బాటలో ముందుకు పోతూ వెళ్తా ఉన్నాం. ఇలా గర్వంగా ఉంది. ఈ నగరం మారుతుందా? అందరు చెప్పాలి. మీ ఎమ్మెల్యే మంచి పని చేస్తుండా? తప్పు చేస్తుండా? మంచి చేస్తుండా? మంచి చేస్తా అన్న వాళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా 2 సార్లు చేతులు లేపండి. ధన్యవాదాలు. ఈ ప్రోత్సాహనం, ఈ యొక్క ప్రేమ ఈ రోజు నన్ను ఇక్కడ నిలబెట్టింది. తప్పకుండా ఈ నగరాన్ని నూతన నగరంగా నిర్మిస్తాం, కొత్తగా చేస్తాం. ఈ ప్రాంతంలో ఆరోగ్యం కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, విద్యా కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని మతాలను కలుపుతూ అన్ని కులాలకు వారికి సంబంధించిన గౌరవాన్ని ఇస్తూ ఇలా మసీద్లో రంజాన్ పండుగ కావచ్చు, ఈద్గా కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, గణేష్ పండుగ కావచ్చు, సమ్మక్క కావచ్చు, ఇవాళ శ్రీకృష్ణాష్టమి కూడా ఘనంగా నిర్వహించడానికి ఈ ప్రాంతంలో కుల మతాలు లేకుండా మా ఇంజనీర్ చెప్పినట్టు ప్రపంచాన్ని ఏలింది శ్రీకృష్ణుడే. భారతదేశంలో కులాలు లేకముందు ప్రపంచంలో అందరూ ఒకటే, మానవులంతా ఒకటే.
సనాతన ధర్మం ఏదైతే ఉందో మన భగవద్గీత చాలా మంది చెప్పారు. కృష్ణ పరమాత్మ గీతా సారాంశం ఏదైతే ఉందో అది ఇవాళ మన జీవన విధానంలో ఇందాక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, మన డాక్టర్ గారు, మన మురళీకృష్ణ గారు చాలా విషయాలు చెప్పినారు. చాలా వాస్తవంగా గీతలో అర్జునుడికి ఒక నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కింభోగైర్ జీవితే నమ అంటే ఎంత చక్కగా ఆయన గీతాలో ఉన్నటువంటి మొదటి శ్లోకాన్ని ప్రారంభించి ఈ యొక్క ప్రపంచానికి ఒక ధర్మాన్ని ఇచ్చినటువంటి మహోన్నతుడు మన కృష్ణ పరమాత్మ గారు. ఇవాళ మనం సౌత్ ఇండియాలో తక్కువ, మీరు నార్త్ ఇండియాలో పోతే నేను దాదాపు రాష్ట్రాలలో చూస్తున్నాను, బీహార్ కానీ, బెంగాల్ కానీ, ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ, ఎన్ని రాష్ట్రాలల్లో రాధాకృష్ణుడు అంటే ఎంతటి గొప్ప వీళ్ళ పేరుంటది. మన సౌత్లో కొంచెం ఇటంతా కూడా సౌత్లో తక్కువ పూజిస్తాం మనం దేవుళ్ళను. ఎందుకంటే ఇటంతా రావణసూరుడు ఏలినాడు కాబట్టి రావణ కాష్టం ఎక్కువ ఉంది. రావణికి కష్టాలు తెచ్చినట్టుగా సీతమ్మ తల్లిని ఇటు నుంచే పోయినాడు కదా. ఈ యొక్క మా రాజ్ ఠాకూర్ గారు హనుమాన్ టెంపుల్ కట్టిస్తున్నారు అక్కడ, చాలా గొప్ప విషయం.
మనం ఈరోజు శ్రీకృష్ణుని యొక్క పుట్టినరోజును జరుపుకుంటున్నాం. మనం శ్రీకృష్ణుని గురించి మాట్లాడేంత అర్హత మనకు లేదు. ఆయన యొక్క మహిమలను, ఆయన యొక్క అవతార విశేషాలను మనం ఈరోజు కొనియాడుతూ ఆయనను స్మరించుకుంటే మనందరికీ పుణ్యము పురుషార్థం దక్కుతుంది. శ్రీకృష్ణుడు జగద్గురువుగా అందరికీ ఆదర్శప్రాయుడు. ఆయన మహిమల్ని, ఆయన యొక్క అవతార లీలల్ని తలుచుకుంటూ తరించుకుంటూ మనం అందరము మంచి ముక్తిని పొందాలని కోరుకుంటూ.
రియాజ్ అహ్మద్ మీ అందరికీ తెలుసు. ఇది మా అడ్డా. యాదవులతోటి మాకు బాగా సంబంధాలు ఉన్నాయి. గోదావరి ఖని కంటే ముందు అడ్డాగుంట పల్లి, మనం అడ్డాగుంట పల్లిని మర్చిపోకూడదు. మీరు మేము కలిసిమెలిసి ఉంటాం, ఇటు పక్కన అటు పక్కన అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇక్కడ మన కామ్రేడ్ కూడా ఉన్నాడు. కనుక అన్ని పండుగలు అందరము అందరి సమానం. ఇక్కడ ఈ గోదావరి ఖని ఏరియా ఎంత మంచి ఏరియా అంటే కోల్ బెల్ట్ ఏరియా, మల్టీ కులాలు ఉంటారు. ఏ కులం మతం ఎవరికి ఉంటారు. అన్నదమ్ముల వరుసలతోటి మనం బతుకుతున్నాం, వరుసలతోటి ఉంటున్నాం. బావ బామ్మర్ది అన్న ఎవరింట్లో ఏ కార్యక్రమమైనా అందరు కలిసిమెలిసి ఉంటాం. ఇదే విధంగా ఈ సింగరేణి కాలేజ్ రామగుండంకు ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో కులాలు మతాలు ఉన్నాయి, అందరం అన్నదమ్ములాగా బతుకుతాం. రాబోయే రోజుల్లో కూడా అందరూ అన్నదమ్ములాగా ఉండి గోదావరికి నీ పేరు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ.
కృష్ణతత్వం అనేది ఒక సార్వజనీనమైనది. జనరల్గా కృష్ణతత్వం అనేది ఏ ఒక్కరికి కాకుండా అది ఒక ప్రపంచానికి ఒక జీవన విధానాన్ని, అన్నిటికంటే ముందు కూడా ఒక జీవన విధానాన్ని నేర్పిందే కృష్ణతత్వం. ఆ కృష్ణతత్వాన్ని ఏ ఒక్క కులానికి కానీ ఒక మతానికి కానీ కాకుండా మొత్తం ఒక సార్వజనీనమైన ఒక జీవన విధానాన్ని ప్రపంచానికి నేర్పింది కృష్ణతత్వం. ఆ కృష్ణతత్వాన్ని మనం ఏదో ఒక రోజుతోటి కాకుండా, ఈ రోజు కృష్ణాష్టమి కాబట్టి ఈ రోజు ఒక్కరోజు మనం దాన్ని సెలబ్రేట్ చేసుకొని మర్చిపోవడం కాకుండా, దాన్ని ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఆ భగవద్గీతలో ఉన్నటువంటి తత్వాన్ని మన జీవితానికి అన్వయించుకున్నట్టయితే మన జీవితాలు, సమాజం చాలా సుఖశాంతులతో గడుపుతుంది. కాబట్టి ఆ కృష్ణతత్వాన్ని మనం వినడమే కాకుండా దాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి, యాదవ సంఘం నాయకులు పాతిపల్లి రవికుమార్ యాదవ్, మెండె లింగయ్య యాదవ్, చుక్కల శ్రీనివాస్ యాదవ్, డాక్టర్ మధు యాదవ్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కుల బాంధవులు, స్థానికులు పాల్గొన్నారు.